వీటిల్ని తోడి బయట పోస్తా ఉన్నాం తోడటంలో కూడా రెండు మార్గాల్ని వాడతా ఉన్నాం ఒకటి పెద్ద మోటార్లు తీసుకొని ఒక మూడు నాలుగు మోటార్లు పెట్టి నీళ్లు బయటకు పెడతా ఉన్నాం ఇంకోవైపున సైఫానిక్ సిస్టమ్ అంటారు అంటే మన పెట్రోల్ బైక్ లో పెట్రోల్ నోడుతో లాగి వదిలిపెడతా అని చూసారా అట్లాంటి ఆటోమేటిక్ గాలిలో గాలిలో ఉన్నటువంటి ఒత్తిడిని దృష్టిలో పెట్టుకొని నీళ్లు తోడేసే ఒక సైఫానిక్ సిస్టమ్ ద్వారా మీరు ఇక్కడ చూస్తూ ఉన్నాం ఈ ఈ పైపులన్నీ కూడా దానికి సంబంధించినవి ఈ పైపుల్లో నుంచి నీళ్లు వైపున తోడేసే ప్రయత్నం చేస్తాం ఈ నీటిని కూడా వృధా కాకుండా జనాలు మనం డ్రైనేజీల్లో కానీ కాలవల్లో వదిలిపెడతా ఉన్నాం ఈ కాలవలన్నింటినీ కూడా ఇప్పుడు అమరావతి నగర్ కానీ ఆ వైపున ఉన్నటువంటి రాయనగర్లో కానీ అలాగే మన బసాపురం వైపున వైపున అక్కడ కలవల్లో వదిలిపెడతా ఉన్నాం ఆ కాలువల్లో నుంచి రైతులు కూడా దాన్ని తీసుకొని పొలాలకు వాడుకుంటున్నారు ఈ నీళ్లు వేస్ట్ కాకూడదు కదా అట్లాగే పోతే కూడా వృధా అవుతాయని పొలాలకు వాడుతూ రైతులకు నీళ్ళు ఇచ్చే ప్రయత్నం కూడా దీంట్లో నుంచి చేస్తా ఉన్నాం ఇవి ఇంకొక నాలుగైదు రోజులు మాక్సిమం ఒక వారంలో పూర్తవుతాయి మీరు చూసారు కొన్ని చోట్ల ఇసుక దిబ్బలు బయటపడతా ఉన్నాయి కొన్ని చోట్ల లోపల ఉన్న బావులు బయటపడతా ఉన్నాయి లోపల ఉన్న మొక్కలన్నిటి నుంచి కూడా ఒకవైపున క్లీన్ చేసే కార్యక్రమం కూడా మొదలు పెట్టాం మనం ఒకవైపు నుంచి మొక్కలు క్లీన్ చేస్తా ఉన్నాం ఆ వైపునటువంటి బురద వైపు పైన ఉన్నటువంటి పై లేయర్ అంతా కూడా ప్లాస్టిక్ గిస్టిక్ వస్తువులని తీసేసి దీన్ని శుభ్రం చేసే ప్రయత్నం చేస్తాం మీరు ఇప్పటికే చూశారు టీబీ డ్యామ్ లో నీళ్లు ఈ రోజు వదిలిపెట్టారు ఆ నీళ్లు వదిలిపెట్టింది ఒక నాలుగైదు రోజుల్లో మన మన ఆదోని ప్రాంతంలో చేరుకుంటది చేరుకోంగానే ఈ నీళ్లు క్లియర్ చేసిన మరుక్షణ నుంచే దాన్ని తోడి ఈ దీంట్లోకి పోసుకునే కార్యక్రమం కూడా మొదలు పెడతాం ఇవన్నీ కూడా సాఫీగా జరిగిపోతుందని దేవుడు కరణిస్తే మంచి వర్షాలు పడితే కూడా ఆ కొండల్లో నుంచి వచ్చే నీళ్లతో ఈ రామ్ ప్రాజెక్టు కలకలలాడుతుందని మేము ఊహించుకుంటా ఉన్నాం ఏదైతే మనం ఎన్నికల ముందు చెప్పినామో ఈ దీంట్లో ఉన్నటువంటి విషపూరిత నీళ్లు బయటపడేసి ఫ్రెష్ నీళ్లు నింపి ఈ ట్యాంకును పరిరక్షిస్తామని ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ రోజు పూర్తి చేస్తా ఉన్నాం ఈ పని చేస్తున్నటువంటి ఇంజనీర్లందరినీ కూడా అధికారులందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నాను అదే సందర్భంలో దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా సార్లు మనం చూస్తా ఉన్నాం ఆ వైపు నుంచి పూజా సామాగ్రి దీంట్లో పడేయడం ఇది మంచిది కాదు అదే విధంగా ఈ వైపున చూస్తే దర్గాల వైపు నుంచి సామాన్లు పడేస్తా ఉన్నారు అక్కడ ఏదో గోరీలు కడతామంటా ఉన్నారు ఇది కూడా మంచిది కాదు ఊరి బాగు కోసం ఆలోచన చేసే సందర్భంలో పూజా సామాగ్రిలు కానీ ఇంకోటి కానీ దీంట్లో సమాధులు కట్టడము గోరీలు కట్టడము ఇట్లాంటివి దయచేసి చెయ్యొద్దని నేను ప్రజలకందరికీ మనవి చేస్తా ఇది పూర్తిగా శుద్ధమైన నీరు రాబోయే ఇప్పటిదాకా విషపూరితంగా ఉన్న నీటిని ఎంత బాగా చేస్తా ఉన్నామంటే శుద్ధమైన నీరుగా తయారు చేస్తాం ఈ శుద్ధమైన నీరుని పాడు చేసే ఏ ఒక్క పని చేయకూడదని రోడ్డు మీద పోతా ఉన్నారు ప్లాస్టిక్ బాటిల్ దీంట్లో పడేస్తా ఉన్నారు అమ్మవారి కోసం అంటున్నారు చీరలు అవి ఇవి తీసుకెళ్లి దీంట్లో వేస్తా ఉన్నారు కుండలు గిండెలన్నీ తీసుకొచ్చి దీంట్లో వేస్తా దర్గా అంటున్నారు దర్గాకు సంబంధించిన చెత్త చెదారం అంతా కూడా దీంట్లో వేస్తా ఉన్నారు ఇవన్నీ కూడా మళ్ళీ మీరే నీళ్లు తాగుతారు కదా ఈ నీళ్ళన్నీ మీకే సప్లై చేసేది మళ్ళీ మీరు దాన్ని పాడు చేసి ఇక్కడ నీళ్లను పాడు చేసి మళ్ళీ ఇదే నీళ్లను మీరు తాగుతామంటే ఇదే నీళ్లను మీరు వాడుకుంటామంటే ఎంత దౌర్భాగ్యంగా ఉంటుందో ఆలోచన చేయండి ప్రతి చుక్కా కూడా మీకు తెలుసు రామ్ జలా నీళ్ళు అత్యంత అమృతం లాంటి నీళ్ళు ఇవి బ్రహ్మాండమైన టేస్ట్ ఉన్న నీళ్ళు ఇవి పొరపా ఇప్పుడు చెప్తున్నాను కదా ఈ నీళ్లని బయటికి పంపిస్తా ఇది పాడైపోయిన నీళ్లు బయటకి పంపించి పొలాల్లో వేస్తూ ఉంటే కూడా పొలాలకు పంపిస్తూ ఉంటే కూడా రైతులు కూడా చెప్తా ఉన్నారు సార్ ఈ ఉంటే బ్రహ్మాండంగా పంటతాయి సార్ పంటలు అని చెప్తా ఉన్నారు టీబీ డ్యామ్ నుంచి వచ్చే నీళ్లు కూడా అంత బాగా ఉంటాయి కూడా కాబట్టి వీటి నీళ్లను పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఈ చెరువును పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఆదోని వాసులు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలని మీ ద్వారా విన్నవించుకుంటా ఉన్నారు దీని చెట్లు తీసేస్తారు ప్లాస్టిక్ తీసేస్తారు పూడిక మొత్తం తీయాల్సిన పని లేదు దాన్ని ట్రీట్మెంట్ చేస్తారు దానికి దానికి అవసరం దానివల్ల పురుగులు గిరుగులు చచ్చిపోవడానికి మందులు చల్లుతారు లేదా దానికి ఉన్న పైన ఏదైనా ఏదైతే ఉపయోగపడదో ఏదైతే చెడు వస్తువు ఉందో అది తీసేస్తారు మొత్తం లోడాల్సిన అవసరం ఉండదు ప్రాపర్గా ట్రీట్ చేసి నీళ్ళకి ఇబ్బంది లేని విధంగా చేస్తారు దాన్ని సఫిషియెంట్ పూడిక తీత అంటే ఎక్కడి నుంచో పూడిక వచ్చి దీంట్లో చేరితే అప్పుడు పూడిక తీస్తే లోతు ఉంటది అనుకుంటారు దీనికి తగినంత నీళ్లు స్టోర్ చేసుకోవడానికి తగినంత లోతు ఉంటదండి ఇబ్బంది పడాల్సిన అవసరం ఎక్కడో పైన ఉన్నాము ఎక్కడ నీళ్లు ఎక్కడ ఉన్నాయి చూడండి సుమారు ఇరవై మీటర్ల కింద ఉన్నాయి ఇరవై మీటర్ల నీళ్లు వస్తే రెండు సంవత్సరాలు వాడుకోవచ్చు అండి దీంట్లో నీళ్లు కాబట్టి అవసరం దీంట్లో ఉండకపోవచ్చు అనుకుంటారు అయితే అది చేద్దాం రైట్